Power star Pawan Kalyan ఇప్పుడు కేవలం నటుడు మాత్రమే కాదు, పిఠాపురం ఎమ్మెల్యే కూడా. ఇక ఇటీవలే జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించారు. ఇక టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న జనసేన పార్టీ ఈ ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది. కాగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన ఘన విజయం సాధించింది. ఇక పవన్ కళ్యాణ్ విజయంతో మెగా ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. భారీ మెజార్టీతో గెలిచిన పవన్ కళ్యాణ్పై సర్వత్రా ప్రశంసలు కురుస్తూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ విజయం సాధించిన తర్వాత ఆయన కొడుకు అకిరానంద్తో ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కొడుకును తీసుకెళ్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్. దాంతో అకిరా ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. మొన్నటి వరకు అకిరా ఫోటోలు సోషల్ మీడియాలో పెద్దగా కనిపించలేదు. తల్లి రేణు దేశాయ్ అకిరా ఫోటోలు పెద్దగా షేర్ చేయలేరు. ఒకవేళ అకిరా ఫోటోలు షేర్ చేసినా అతని ముఖం కనిపించకుండా లేదా బ్లర్గా ఫోటోలు షేర్ చేస్తూ ఉండేవారు రేణు దేశాయ్. దీంతో అకిరా లుక్స్ కోసం మెగా ఫ్యాన్స్ చాలా ఈగర్గా ఎదురు చూసేవారు. ఒక ఫోటో దొరికినా కూడా దాన్ని తెగ వైరల్ చేసేవారు. ఇక ఇప్పుడు అకిరా ఫోటోలు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అకిరా హీరోగా ఎంట్రీ ఇవ్వాలని అభిమానులంతా కోరుకుంటూ ఉన్నారు. కానీ అకిరాకు హీరో అవ్వాలని లేదు, అతని ఇంట్రెస్ట్ వేరే అని పలుసార్లు తల్లి రేణు దేశాయ్ తెలిపారు. కానీ పవన్ ఫ్యాన్స్ మాత్రం అతన్ని హీరోగా చూడాలని కోరుకుంటూ ఉన్నారు. అకిరా లేటెస్ట్ లుక్స్ చూసి ఫ్యాన్స్ ఏమున్నారా అంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇక అకిరా విషయానికి వస్తే పెద్ద స్టార్ అవుతాడని అభిమానులు పేర్కొంటూ ఉన్నారు. అలాగే టాలీవుడ్ డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్తో అకిరా హీరోగా ఒక్క సినిమా పడితే పూనకాలు అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. చిరంజీవి తనయుడు రామ్ చరణ్ పరిచయం చేసింది కూడా పూరి జగన్నాథే. అలాగే పవన్ కళ్యాణ్ తనయుడిని కూడా పూరిజగన్నాథ్ పరిచయం చేస్తే చూడాలని ఫ్యాన్స్ కామెంట్లు పెడుతూ ఉన్నారు. మరి అభిమానుల కోరిక మేర అది జరుగుతుందో లేదో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.